ఈరోజు మహాశివరాత్రి పర్వదినానికి ముందు రోజు సందర్భంగా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహాన్ని అందిపుచ్చుకోవటానికి, శివానుగ్రహం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవటానికి పరమశివుడికి ఎలాంటి ఉపచారాలు సమర్పిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. పరమశివుడికి ఎవరైనా సరే గంధం సమర్పించడం ద్వారా శివానుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. గంధ జలాలతో శివుడికి అభిషేకం చేసినట్లయితే రాజ్యాధికారం కలుగుతుందని కూడా ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. అంటే అధికార పదవులను సిద్ధింపజేసుకోవాలన్నా, పుత్ర సంతాన ప్రాప్తిని పొందాలన్నా శివుడికి గంధ జలాలతో అభిషేకం చేయాలి. అలాగే శివలింగానికి కానీ ఈశ్వరుడి చిత్రపటానికి కానీ ప్రత్యేకమైన విధి విధానాలతో గంధం సమర్పిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. ధనలాభం కలగాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, వృధా ఖర్చులు తగ్గాలంటే బొటనవేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో గంధం తీసుకుని ఆ గంధాన్ని శివలింగానికి సమర్పించాలి. మనసులో ఏదైనా అభీష్టం ఉంటే చాలా కాలంగా ఉన్నటువంటి ఆ అభీష్టం తొందరగా నెరవేరటానికి బొటనవేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతో గంధం తీసుకుని శివలింగానికి ఆ గంధాన్ని అలంకరించాలి. అలాగే మనోభీష్టాలు ధర్మ మార్గంలో నెరవేరాలంటే బొటనవేలు, చిటికెన వేలు ఈ రెండు వేళ్లతో గంధం తీసుకుని శివలింగానికి సమర్పించాలి. మోక్షప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే చూపుడు వేలు, బొటనవేలు ఈ రెండు వేళ్లతో పరమశివుడికి గంధం సమర్పించాలి. ఇలా చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శివుడికి పుష్పమాలికలు అలంకరించేటప్పుడు అగ్ని పురాణంలో చెప్పబడిన విధంగా దవనం కట్టిన పుష్పమాలికను అలంకరించాలి. దవనం సాక్షాత్తు భైరవుడి స్వరూపం. భైరవుడే దవనం అనేటటువంటి చెట్టు రూపంలోకి మారిపోయాడని అగ్ని పురాణంలో చెప్పారు. అందుకే శివుడికి దవనం అంటే చాలా ఇష్టం. పుష్పాల మధ్యలో దవనం కట్టి ఆ పుష్పమాలికను శివుడికి సమర్పిస్తే శివుడి విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అలాగే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పంచ సౌగంధికాలతో శివుడికి తాంబూలం సమర్పించాలి. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. ఈ పంచ సౌగంధికాలు రెండు తమలపాకుల్లో ఉంచి, వక్కలు ఉంచి, రెండు అరటిపళ్ళు ఉంచి శివుడి దగ్గర తాంబూలంగా సమర్పించి ఆ తర్వాత ఆ పంచ సౌగంధికాలను మనం ప్రసాదంగా స్వీకరిస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శివారాధనలో విభూతికి ప్రత్యేకత ఉంది. విభూతి కలిపిన జలాలతో శివుడికి అభిషేకం చేస్తూ శివనామస్మరణ చేయటం ద్వారా భోగము మోక్షము రెండింటినీ సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శివాభిషేకం చేసే వాళ్ళు ఎవరైనా సరే కొన్ని ప్రత్యేకమైన ద్రవ్యాలతో శివాభిషేకం చేయటం ద్వారా జాతకంలో ఉన్నటువంటి అవయోగాలు తొలగింపజేసుకుని కుటుంబపరమైన సమస్యలన్నీ అధిగమించవచ్చు. జాతక చక్రంలో దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు మాఘమాసం శివరాత్రికి ముందు రోజు పరమశివుణ్ణి బొప్పాయి పండ్ల రసంతో అభిషేకం చేయండి. జాతకంలో ఉన్న దోషాల తీవ్రత తగ్గుతుంది. అలాగే కుటుంబ కలహాలుంటే పసుపు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. ఆధునిక కాలంలో తల్లిదండ్రులు సంతానం కలిసి ఉండలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సంతానం ఒకచోట, తల్లిదండ్రులు ఒకచోట ఉండాల్సిన పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఆ పరిస్థితులు అధిగమించాలంటే తల్లిదండ్రులు సంతానం చక్కగా కలిసిమెలిసి ఉండాలంటే కుంకుమ కలిపిన నీటితో శివాభిషేకం చేయాలి. దానివల్ల పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాఘమాసంలో మహాశివరాత్రి పర్వదినానికి ముందు రోజు సందర్భంగా పరమశివుడికి సమర్పించే ఉపచారాలలో గంధాన్ని, తాంబూలాన్ని ఉంచి పరమశివుడికి ఉపచారాలు సమర్పిస్తూ దానితో పాటుగా పరమశివుడికి ప్రత్యేకమైన అభిషేకాలు నిర్వహించుకోవటం ద్వారా శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు.